హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన హనుమాన్ wholesale నుంచి మనమైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ తొంభై, మనకి బీ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. ఈరోజు మన కలెక్షన్ పెట్టుబడి చీరల దగ్గర నుంచి మనకి పెళ్లి పట్టు చీరల వరకు అన్ని రకాల సేల్ పర్పస్గా మీకు సెట్ల వైజ్ తీసుకునేటట్టు మనమైతే అన్ని రకాల కలెక్షన్ మీద మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాము. Daily wears, work sarees, Jimmy Choo pattu sarees, అన్ని రకాల కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. అలానే మనకి జాకెట్ ముక్కలు, లోపల లంగాలు అంతా కలెక్షన్ అనేది కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. ఏదైనా కూడా మీరు వచ్చేసరికి wholesale గా బల్క్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మినిమం మినిమం సెట్ వైజ్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ రాబోయేదంతా కూడా శ్రావణ మాసం, మనకి పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, ఏదైనా వ్రతాలకి, ఏదైనా ఎవరికైనా తాంబూలంలో అలా పెట్టాలన్నా కూడా మీకు వచ్చేసరికి wholesale గా సెట్ కావాలి అంటే వీరి దగ్గర అయితే చాలా మంచి కలెక్షన్ అనేది ప్రొవైడ్ ఉంది. ఈరోజు వీడియోలో కూడా ప్రతి కలెక్షన్ చెప్పడము, వాటి ప్రైజెస్ కూడా వివరంగా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ షాప్ నెంబర్ తొంభై, బి బ్లాక్, హనుమాన్ wholesale అండి. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మంచి మంచి వర్క్ బ్లౌజెస్, మంచి మంచి డిజిటల్ పట్టులు, అలానే మనకు వచ్చేసరికి హెవీ జిమ్మిచూ అండ్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్. ఇలా వీడియో అయితే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే వాచ్ చేద్దాము.
నమస్తే అండి, మాది హనుమాన్ wholesale అండి. షాప్ నెంబర్ తొంభై అండి, వైష్ణవి కాంప్లెక్స్ అండి మాది, guntur. మా హనుమాన్ wholesale షాప్ ఒక్కసారి రండి, మా దగ్గర ఐటెం చూడండి. అన్నీ అమ్ముకునే అమ్ముకు sarees కొనుగోలు చాలా సూపర్ చేస్తారు మీరే. అమ్మ మీ బాగా అమ్ముకోవడానికి మంచి అవకాశం రేట్లు ఇస్తున్నాం. నూట అరవై ఐదు రూపాయలు చీరా జాకెటు, షిఫాన్ శారీ అండి. షిఫాన్ అంటే మెత్తగా క్వాలిటీ బాగుంటుంది. నూట అరవై ఐదు రూపాయలు. ఈ రేటు ఎవరు ఇవ్వట్లేదండి. ఎందుకు ఇస్తున్నామండి మేము? కస్టమర్ రావాలని, మళ్ళీ మళ్ళీ కొంటారని ఒక ఆశ, ఆ ఆశతో ఇస్తున్నాం రేట్లు. చాలా తక్కువ రేట్లు పెట్టేస్తున్నామండి. నూట అరవై ఐదు రూపాయలు చీరా జాకెట్. కలర్స్ కూడా సూపర్గా ఉంటాయి, చాలా మంచి రంగులండి, చాలా బాగున్నాయి. వైష్ణవి మా కాంప్లెక్స్, హనుమాన్ wholesale, షాప్ నెంబర్ తొంభై,
షాప్ నెంబర్ తొంభై వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. సో ఇవాళ కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము. ఫస్ట్ ఐటమ్ ఏంటి uncle?
Chiffon
Chiffon. Okay, chiffon sarees అనమాట. ఇవి సెట్కి మనకి ఎన్ని పీసులు వస్తాయి?
ఎనిమిది
ఎనిమిది కలర్స్. మనకు వచ్చేసరికి డిజైన్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి. షిఫాన్ క్వాలిటీ అయితే వస్తుంది. మీకు డైలీ వేర్ sarees, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడి చీరల వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. రేట్ ఎంత పడుతుంది ఇది?
నూట అరవై ఐదు రూపాయలు.
నూట అరవై ఐదు రూపాయలండి. చీరా జాకెట్ అయితే ఉంటుంది. సో కలర్స్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా మీరు గమనించవచ్చు. ఇవే కాదండి, మనకి బండిల్కి వచ్చేసరికి ఎనిమిది కలర్స్ అయితే ఉంటాయన్నమాట. డిజైన్స్ ఎన్ని రకాలు ఉంటాయి అంకుల్ వీటిలో?
ఐదు డిజైన్స్ ఆరు డిజైన్స్ వస్తాయి.
ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. ప్రతి డిజైన్ కూడా ఎనిమిది పీసులు అనేది పక్కగా ఉంటుంది. కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. పక్కా wholesale గా తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే వర్తిస్తుందండి. సింగిల్ రిటైల్ అనేది ఉండదు. కంపల్సరీగా wholesale వాళ్ళు తీసుకోవాల్సిందే అనమాట. అల్లె దగ్గర అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేదా షాపుల వాళ్ళు కావచ్చు, ఎవరైనా అండి online లో ఆర్డర్ పెట్టుకో పెట్టుబడికి కానీ అవును, చాలా బాగుంటాయి.
పెట్టుబడికి కానీ, ప్రతిష్టలో పెట్టుబడికి కానీ చాలా బాగుంటుంది.
క్వాలిటీ కూడా మీకు మస్తు ఉంటుంది అనమాట ఐటమ్ అనేది. సో డైలీ వేర్ నుంచి మనకి పట్టు చీరల వరకు ప్రతిదీ కూడా ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్గా అయితే ఉంటుంది. కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. మరొక డిజైన్లోకి అయితే వెళ్దాము.
ఇది సుచిత్ర sarees అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అండి ఇది.
ఓకే,
చీరా జాకెట్ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు పెట్టామండి, రెండు వందల ముప్పై రూపాయలు. ఇది హనుమాన్ wholesale వాళ్ళ రేట్ ఇది రెండు వందల ముప్పై రూపాయలు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఇది హైలైట్ డిజైన్ అండి పానీపూరి. తర్వాత ఈ సింబల్స్ కూడా బాగా సేల్స్ ఉందండి ఇప్పుడు.
హాట్ సింబల్స్.
ఇప్పుడు కూడా హాట్ సింబల్స్ భలే సేల్స్ ఉందండి. సేల్స్ అయితే తిరగలేని సేల్స్, మంచి సేల్స్ ఉంది, నెంబర్ వన్ సేల్స్ అనమాట.
ఓకే,
ఈ రెండు కూడా హైలైట్, దేనికి దేనికి సాటికి తిరుగులేదు ఈ డిజైన్స్ రెండుకి.
అవును, పానీపూరి డిజైన్, పానీపూరి హైలైట్, అలానే heart beat design, heart beat highlight అండి. సో ఏ డిజైన్ ఆ డిజైనే. మీరు రంగులు గమనించవచ్చు. మనకి పానీపూరి చీరలో ఎన్ని కలర్స్ ఉన్నాయో మీరు చూస్తున్నారు కదా. అరిటాకు గ్రీన్, అలానే మనకి tomato red, navy blue colour, and మనకి వచ్చేసరికి green, parrot green, pink, royal blue, maroon colour, black colour అనమాట. సో కలర్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. కింద డిజైన్ వచ్చేసరికి మనకి పానీపూరి డిజైన్. ఇప్పుడు మనం హాట్ డిజైన్ లోకి వెళ్దాము. ఇది వచ్చేసరికి మనకి షేడెడ్ వస్తుందండి. ఎలిఫెంట్ గ్రే కి బ్లాక్ కలర్ అయితే వచ్చింది, ఎల్లోకి parrot green colour, and tomato red వచ్చేసరికి మనకి మెరూన్ షేడ్ అయితే వస్తుంది అనమాట. స్నఫ్ కలర్ కి మనకి chocolate colour, and same piece అండి. ఎలిఫెంట్ గ్రే కి మనకి బ్లాక్ షేడ్, అండ్ ఆరెంజ్ కి brick colour, and navy blue colour కి మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. సో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. రేట్ ఎంత పడుతుంది ఇది?
రెండు వందల ముప్పై రూపాయలు,
రెండు వందల ముప్పై రూపాయలు, కేవలం రెండు వందల ముప్పై రూపాయలు అండి. సెట్కి వచ్చేసరికి మనకి ఇన్ని కలర్స్ అయితే ఉంటాయన్నమాట. One two three four five six seven eight colours.
eight colours
Okay uncle, కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
ముప్పై రూపాయలు.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ మనసు ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట.
సేల్స్ అయితే సూపర్ అండి. ఈ డిజైన్స్ రెండు కూడా హిట్ డిజైన్స్, చాలా బాగున్నాయి. మీరు ఇళ్ళకాడి తీసుకెళ్ళగానే నలుగురు ఆడవాళ్ళు చూపించారనుకోండి, నలుగురు కొంటారు, అంత బాగున్నాయి సేల్స్. రెండు హిట్ డిజైన్సేనండి. నెంబర్ వన్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. మీకు ఎందుకంటే మా కాడ తీసుకెళ్ళగానే ఎమ్మటి అయిపోవాలా, మీకు డబ్బులు రావాలా, మాకు కావాల్సింది అదే.
ఓకే,
ఇది వర్క్ బ్లౌజులు వస్తాయండి. శారీ శారీ మొత్తం ప్రింట్ వస్తుందండి. ఇది పాయిల్ ప్రింట్ అంటారు దీన్ని.
ఓకే, వర్క్ బ్లౌజ్ చీరలు
సేల్స్ అయితే భలే ఉందండి. ఇది నెంబర్ వన్ సేల్స్ అనమాట. ఇది ఆరు కలర్స్ వస్తాయండి కట్టకి, ఆరు తీసుకోవాలి, సిక్స్ కలర్స్ తీసుకోవాలండి.
సిక్స్ కలర్స్ తీసుకోవాలి.
రేటు మాత్రం రెండు వందల ఎనభై రూపాయలండి.
రెండు ఎనభై.
రెండు వందల ఎనభై రూపాయలు చీరా జాకెట్ వస్తుందండి, రెండు వందల ఎనభై రూపాయలు.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ వచ్చేసరికి మనకి లైట్ కలర్ ఉంటుంది. పిస్తా గ్రీన్ కలర్ కి మనకి బాటిల్ గ్రీన్ కలర్. శారీ మొత్తం కూడా మీకు ఇలా సిల్వర్ తో లీఫీ డిజైన్ లాగైతే ఉంటుందండి. అండ్ మనకి టజిల్స్ కూడా అయితే వచ్చేస్తాయి. రేట్ వచ్చేసరికి రెండు వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది.
రెండు వందల ఎనభై రూపాయలు.
వీటిలో కలర్స్ అనేది మీరు గమనించవచ్చు. మనకి స్నఫ్ కలర్ కి మెరూన్ కలర్ అయితే వస్తుంది. గ్రే కలర్ కి మనకి డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుంది అనమాట. రోజ్ పింక్ కి మనకి డార్క్ మెజెంతా కలర్, లెమన్ ఎల్లో కి రాయల్ బ్లూ, అండ్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అయితే వస్తుంది. ఓవరాల్ గా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. కేవలం రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది ప్రైస్. ఐటమ్
ఇది కూడా ఫాయిల్ ప్రింటేనండి. sarees అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్కి వర్క్ వస్తుంది. రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలండి.
రెండు అరవై రూపాయలు పడుతుంది.
ఇది ఎవరు ఏ షాప్ వాళ్ళు రేటు పెట్టామండి, ఎందుకంటే మనకు కూడా బిజినెస్ పెరగాలి. మీరు అందరూ వస్తే వ్యాపారాలు పెరుగుతాయి.
ఓకే,
ప్రింట్ కూడా సూపర్గా ఉంటుందండి.
బాగుంది డిజైన్.
నెంబర్ వన్ అండి. రెండు వందల అరవై రూపాయలు చీరా జాకెట్, work Blouse
చీర jacket. okay uncle, రెండు అరవై పడుతుంది. మనకి ప్యూర్ జార్జెట్ అనమాట. దీనంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. టజిల్స్ చూసారు కదా, మనకి చాలా గుత్తగా అయితే వస్తాయి అనమాట. మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బిగ్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. దీనికి మనకి వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. మీకు సెల్ఫ్ కాంబినేషన్, ఇందా మనం లైట్ కలర్ లో కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది మనకి సెల్ఫ్ అయితే ఉంటుంది. మనకి డార్క్ కలర్ ఏదైతే శారీ వస్తుందో అదే కలర్ లో మనకి వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో మొత్తం కూడా మనకి వీటిలో కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. చాలా తక్కువ ప్రైస్. wholesale హనుమాన్ wholesale అంటేనే అతి తక్కువ ధరల్లోనే పెట్టుబడి చీరలు అయితే మీకు దొరుకుతాయి. అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, పెట్టుబడి చీరలు కావచ్చు, గుడి ప్రతిష్టకు కానీ, మీకు ఏదన్నా అంటే పెళ్ళిళ్ళకి కానీ ఎలా అయినా కూడా అమ్ముకునే వాళ్ళకి అతి తక్కువలో దొరుకుతాయి అన్నమాట. దీని రేట్ వచ్చేసరికి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది.
అరవై రూపాయలు. వర్క్ బ్లౌజ్ sarees అండి. ఇవి బ్లౌజ్కి వర్క్ వస్తుంది. శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం చూడండి ఇలా ఉంటుందండి, ఫోటో లాగా ఉంటుంది. చాలా చక్కటి చీరలు, ఆరు రంగులండి, కట్టుకు ఆరు వస్తాయి. రేటు మాత్రం రెండు మూడు వందల రూపాయలండి. చీరా జాకెట్ మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలండి. ఎవరి వన్ రేటు పెట్టేశాము,
ఓకే, చీరా జాకెట్ మూడు వందలు పడుతుంది.
మూడు వందల రూపాయలండి.
చాలా హైలైట్ డిజైన్ అండి. ఎక్కడ చూసినా కూడా ఇన్స్టాలో కానీ మీషోలో కానీ ఎక్కడైనా అండి, online అంటేనే మనకు వచ్చేసరికి ఈ sarees బాగా ట్రెండ్ అవుతున్నాయి. దానికి మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. దీనికి మీరు ఒకసారి క్యాటలాగ్ పీస్ చూసారు కదా, శారీ అనేది కట్టుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి రేట్ వచ్చేసరికి మూడు వందలు పడుతుంది. ఆరు కలర్స్ కూడా మనకి డార్క్ కలర్సే వస్తాయి, నిండు కలర్స్. నెమలి పింఛం బ్లూ వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్, మెరూన్, అలానే మనకి లక్స్ గ్రీన్ షేడ్, మనకి ఇది వచ్చేసరికి బ్లాక్ అంకుల్, ఇది కాఫీ కలరా, coffee colour, and మనకు వచ్చేసరికి మహారాణి పింక్ కలర్.
లైట్ లైట్ కలర్స్ పెట్టు, coffee blood colour
మొత్తం కూడా ఆరు colour, six colours, three hundred rupees పడుతుంది. ఇందులో లైట్ కూడా ఉందా?
ఉంది,
ఓకే, లైట్ చార్ట్ కూడా ఉందండి. లైట్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దాము.
అది కూడా ఇచ్చాము. ముప్పది ఎదురే
బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి మీకు మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా కట్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. శారీ అంతా కూడా మంచిగా జిగ్జాగ్ అయితే ఇచ్చేసారు. So beautiful colours. And వీటిలో మనకి light colour sky blue, lemon yellow shade, and మనకి ప్యారెట్ గ్రీను, అండ్ మనకు వచ్చేసరికి కనకాంబరం కలర్ అనమాట.
పన్నెండు రంగులు వస్తాయండి మొత్తం.
పన్నెండు కలర్స్ మొత్తము. ఓకే, చాలా బాగున్నాయి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. సో కట్టకు వచ్చేసరికి ఇలా లైట్ కలర్స్ ఇలా ఉంటాయి, మనకి డార్క్ కలర్స్ అయితే మనకి డార్క్ కలర్స్ అయితే ఉంటాయి. కేవలం మూడు వందల రూపాయలు. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడాను. వెరీ బ్యూటిఫుల్ కలర్స్ అండి. మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్. కేవలం అంటే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని కలర్ చార్ట్ కూడా ఒకసారి మీరు గమనించేయచ్చు.
రేట్ ఎక్కువ ఉందండి, నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. కానీ మేమైతే మాత్రం మూడు వందలే పెట్టాం రేటు. చీర జాకెట్, జాకెట్ ఫుల్ వర్క్, చాలా బాగుంది చీర. చీర అంటే క్వాలిటీ అంటే ఇలా ఉండాలి.
అవును,
ఆషాఢ మాసం ఆఫర్ ఇచ్చామండి, స్పెషల్ ఆఫర్ అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుందని ఆషాఢ మాసం కాడి నుంచి ఆఫర్ ఇచ్చేసాం.
ఓకే.
కస్టమర్లు ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి బాగా లాభాలు రావాలి, మా చీరలు కొనాలి.
ఎందుకంటే ముందుగా రాబోయే శ్రావణానికి కావచ్చు, పండగలకు కావచ్చు, దేనికైనా అండి ఇలాంటి చీరలు బాగా ట్రెండింగ్ ఉంటాయి. ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా చీర అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా మస్తు ఉంటుంది. మీకు డబల్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది. దానికి వర్క్ బ్లౌజ్ చాలా ట్రెండింగ్ అనమాట. కేవలం అంటే కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే.
అండి దీనికి కూడా జాకెట్కి కూడా మంచి వర్క్ ఉందండి, చాలా బాగుంది. సూపర్ sarees అండి. అసలు శారీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా నెంబర్ వన్ క్వాలిటీ. రేటు మాత్రం మూడు వందలు పెట్టామండి రేటు.
ఇది కూడా మనకి మూడు వందలు.
ఇది కూడా త్రీ హండ్రెడే.
శారీ అంతా కూడా మనకు వచ్చేసరికి మనకి సిల్వర్ షైనింగ్ గ్లేజింగ్ అయితే ఉంటుంది. అండ్ కిందంతా కూడా మనకి సిల్వర్ కోటాపతి లేస్ అయితే ఉంటుంది అనమాట. చీర కట్టుకుంటే ఒకసారి క్యాట్లో పిక్ అయితే మీరు గమనించవచ్చు. దీనికి బ్లౌజ్ అయితే చాలా స్పెషల్ అండి. మొత్తం కూడా మంచి సీక్వెన్స్ మనకి థ్రెడ్ తో వర్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి సన్న కట్ వర్క్, అంటే మనకి శారీ ఐస్ క్రీమ్ కలర్స్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ కలర్స్ అయితే ఇచ్చారు. ఇవి కూడా మనకి ఆరు రంగులు అయితే ఉంటాయండి. ఇవి కూడా మనకి రేట్ వచ్చేసరికి మూడు వందల రూపాయలే పడుతుంది అనమాట. కలర్ చార్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సెట్ వైజ్ గా ఇలా ఆరు రంగులు ఎవరైతే తీసుకుంటారో wholesale గా అమ్ముకునే వాళ్ళకి ఒక సెట్ అయినా తీసుకోండి, సెట్ వైజ్ గా తీసుకోండి. కేవలం అంటే కేవలం మూడు వందల రూపాయలకి వచ్చేస్తుంది అనమాట ప్రైస్ అనేది.
ఈ ఐటెం తీసుకెళ్ళండి, ఐదు నిమిషాలు అయిపోతాయండి ఐటెం ఇంటికి తీసుకెళ్ళగానే. అంత బాగుంది శారీ, సూపర్గా ఉంది.
అవును
చాలా చక్కటి రంగులు, మంచి మెయిన్ రంగులు, చాలా బాగున్నాయి. మీరు తీసుకెళ్ళండి, ఎలా రేపు పొద్దున్న అయిపోతాయి.
అవును,
మళ్ళీ మళ్ళీ మరుసటి మళ్ళీ మాకు ఆర్డర్ ఇవ్వాలి.
ఒక్క రంగు మిగులుతుంది అని లేదండి, ప్రతి కలర్ కూడా మీకు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి సేల్ అయిపోతుంది అనమాట. అంత హాట్ కేక్ లాంటి కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అసలు రేటు
చీర చూసి ఎంత బాగుందో. చీర అంటే ఎలా ఉండాలా, ఊరంటే గుంటూరు లాగా ఉండాలా, అంత చక్కటి చీరలు, సూపర్గా ఉన్నాయి చీరలు. ఇది భారతీయ టూ అండి, Two number one.
Bharati two.
ఆ సినిమా ఎలా ఉందో ఈ చీరలు కూడా అలానే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి చీరలు.
ఓకే
భారతీయుడు టూ అంటేనే ఈ sarees పన్నెండు రంగులు వస్తాయి.
ఓకే,
పన్నెండు కూడా బంగారమైన రంగులు.
పన్నెండు రంగులు ఉన్నాయి వీటిల్లో.
పన్నెండు కలర్స్ అండి, పన్నెండు కలర్స్ కూడా బాగున్నాయండి.
ఓకే.
మీకు చీర తీసుకెళ్తే నాలుగు వందల లాభం వస్తాయండి. ఒక చీర తీసుకెళ్ళాలంటే నాలుగు వందల లాభం వస్తేనే ఒప్పుకోండి.
రంగులంటేనే అందం, అందం అంటేనే రంగులండి. అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట కలర్స్ అన్ని కూడాను. ప్రతి ఒక్క శారీ కానీ బ్లౌజ్ కానీ మీరు గమనిస్తే ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్. అండ్ అంకుల్ పట్టుకున్న శారీ అయితే ఇంకా బ్యూటిఫుల్, చాలా బాగుంది. డార్క్ నావీ బ్లూ కలర్, కిందంతా కూడా ఇది వచ్చేసరికి బాగా హైలైట్ అవుతున్న డిజైన్ అండి. కింద మొత్తం మనకి బ్లౌజ్ అంతా కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. మొత్తం కూడా పన్నెండు రంగుల చీరలు. వీటిలో మనకి ఆరు లైట్ కలర్స్ వస్తాయి, ఆరు డార్క్ కలర్స్ వస్తాయి అనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. దీని బ్లౌజ్ అంకుల్ మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇదిగో బ్లౌజ్, ఇది
ఇదిగోండి మనకి నావీ బ్లూ కలర్ శారీకి మనకి సేమ్ సెల్ఫ్ కలర్ లోనే బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మంచి వర్క్ అండి. కిందంతా కూడా కట్ వర్క్ వచ్చి పైనంతా కూడా మంచి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ తో సూపర్ ఉంటుందండి. మీకు క్యాట్లాగ్ చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. సో ఒక్కసారి మీకు క్యాట్లాగ్ చూస్తే ఐడియా ఉంటుందన్నమాట. మీకు బ్లౌజ్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను ఈ గోల్డ్ అంటే మనకి గోల్డ్ డాట్ డిజైన్ అయితే వస్తుందన్నమాట.
ఇదే చాలా హైలైట్ అండి. మనకి శారీ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది. దీని రేట్ ఎలా పడుతుంది అంకుల్? వీటి రేటు
ఇది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు.
మూడు యాభై.
మూడు వందల యాభై రూపాయలండి. భారతీయుడు టూ నెంబర్ వన్ డిజైన్స్ అండి. సూపర్ సేల్స్ ఉంది.
ఓకే అంకుల్, కేవలం మూడు యాభై.
మూడు యాభై.
Next item
ఇది వర్క్ బ్లౌజ్ అండి. మోడల్ కూడా లేటెస్ట్ మోడల్. ఇన్స్టాగ్రామ్లో భలే sarees బాగా సేల్స్ ఉందండి ఇది. ఇదే డిజైన్ శారీ తొమ్మిది వందలు అమ్ముతున్నారండి ఇన్స్టాగ్రామ్లో. మనమైతే మాత్రం రెండు వందల తొంభై రూపాయలు పెట్టామండి.
రెండు తొంభై.
రెండు వందల తొంభై రూపాయలు.
ఓకే, సేమ్ మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా ఇలా మనకి జిగ్జాగ్ లైన్ లాగా డిజైన్ అయితే వస్తుందండి. మనకి టజిల్స్ కూడా అయితే ఉంటాయన్నమాట శారీకి వచ్చేసరికి. దీనికి డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అది కూడా మనకి ఫ్లవర్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి ఇట్లా సిక్స్ కలర్స్. రేట్ ఎంత పడుతుంది అంకుల్ వీటి?
అమ్మ రెండు వందల తొంభై రూపాయలు.
రెండు తొంభై.
రెండు తొంభై.
ఓకే, మనకి క్యాట్లాగ్ పీస్ వచ్చేసరికి ఇలా ఉంటుంది శారీ అయితే మాత్రం. శారీ మొత్తం కూడా మీకు ఈ గోల్డ్ కలర్ లైన్ అయితే ఉంటుందన్నమాట. కేవలం రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే.
బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. సూపర్గా ఉంది చీరలు. రెండు వందల తొంభై రూపాయలు.
ఓకే అంకుల్.
చీర అంటే సూపర్గా ఉంది చూడండి ఎలా ఉందో. సెలక్షన్ కూడా అలానే ఉంటుంది. మా సెలక్షన్తో మీరు చీర చీరలు తీసుకెళ్ళండి, మీకు కస్టమర్లు ఎమ్మటే కొనేస్తారు. బార్డరు, చీరలు, రంగులు చక్కగా ఉన్నాయి. పైట చెంగు ఉందండి, చాలా బాగుంది. అసలు పైట చెంగు చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఒక చీర ఓపెన్ చేద్దాము. ఏమంటారు అంకుల్ ఈ sarees ని? sarees వచ్చేసరికి
మైసూరు పట్టు అని పెట్టు.
మైసూర్ పట్ట భలే ఉన్నాయి.
ఇదిగమ్మ
మైసూరు పట్టు, మైసూరు పాకు లాంటి చీరలు అవి.
ఇది పళ్ళువా?
పళ్ళు
పళ్ళు చీర అంతా కూడా మనకి ఎల్లో కలర్ చీర వచ్చింది. అండ్ శారీ భలే ఉంది, చాలా బాగుంది. ప్యారెట్ డిజైన్ అండి శారీ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది? కాంట్రాస్ట్ బ్లౌజ్ బా మంచి బ్రొకెట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది, సూపర్ ఉంది.
బ్లౌజ్ కూడా సూపర్గా వచ్చిందండి. బ్లౌజు
ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అయితే వస్తుందన్నమాట. ప్యారెట్ గ్రీన్ కలరు, అలానే మనకి కనకాంబరం shade and dark magenta colour, royal blue, tomato pink and Rama green, navy blue colour చాలా బాగున్నాయండి. ఎంత పడుతుంది అంకుల్ రేట్ ఇది?
సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
ఏడు వందల రూపాయల. ఓకే, సో పెట్టుబడిగా wholesale గా అమ్ముకునే వాళ్ళకి మనకి ప్యూర్ మనకి పట్టులో మైసూర్ పట్టు అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు, మెత్తగా ఉన్నాయండి చీరలు అయితే మాత్రం. ఏడు వందల రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయి sarees అసలు, అస్సలు మిస్ చేసుకోవద్దు. wholesale గా అమ్ముకునే వాళ్ళు మీరు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఆగిద్దన్న సమస్య లేదు. ప్రతి ఒక్కరు ప్రతి చీర మీరు అమ్మేసుకుంటారనమాట. అంత అద్భుతంగా అయితే ఉన్నాయి చీరలన్నీ కూడాను. ఏడు వందల రూపాయలే ఇవ్వటం జరుగుతుంది. హనుమాన్ హోల్సేల్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. చాలా బాగున్నాయి చీరలు.
మైసూర్ పట్టు అండి.
మైసూర్ పట్టు.
డిజిటల్ sarees అండి ఇది. తర్వాత బ్లౌజ్ కూడా మగ్గ వర్క్ వస్తుంది.
ఓకే.
ఈ వర్క్ చీర జాకెట్ చేపించాలంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారండి బయట. మనమైతే మాత్రం ఏడు వందల యాభై రూపాయలు పెట్టామండి.
ఏడు యాభై.
ఏడు వందల యాభై రూపాయలు డిజిటల్ pattu sarees ఏడు వందల యాభై రూపాయలు. ఇలా బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ వస్తుంది.
ఓకే ఓకే.
చాలా బాగున్నాయండి. ఎనిమిది రంగులు వస్తాయి, ఎనిమిది కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్లు వస్తాయి. చాలా బాగున్నాయండి. ఏడు వందల యాభై రూపాయలండి.
ఓకే.
సూపర్ డిజైన్స్ అండి, నెంబర్ వన్ డిజైన్స్, ఏడు వందల యాభై రూపాయలు.
ఇది మనకి బ్లౌజ్ ఏం పట్టు వస్తుంది అంకుల్? ఇది
ఇది కూడా డిజిటల్ పట్టు బ్లౌజ్ వస్తమ్మా, బాగుంటది.
డిజిటల్ పట్టు బ్లౌజే.
సాఫ్ట్ మీద బాగా మెత్తగా క్లాత్ మీద మంచి మగ్గ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
మెత్తగా ఉంది. అవును, మనకి సెల్ఫ్ వర్క్ వచ్చింది, దాని మీద వర్క్ మళ్ళీ డిజైన్ వచ్చింది అనమాట.
బ్లౌజ్ వచ్చింది.
అండ్ ప్రతిదీ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుందండి. చీరా జాకెట్ అయితే ఉంటుంది. మనకి బాక్స్ కంపెనీ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్. మనకి రేట్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏడు వందల యాభై రూపాయలు
సో కలర్స్ అన్ని కూడా ఎనిమిది కలర్స్ అయితే ఉంటాయి. డిజైన్స్ వచ్చేసరికి మనకి ఐదారు డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. పోచంపల్లి, డిజిటల్, ఫ్లోరల్ ఇలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇది ఒక మంచి కలెక్షన్. డిజిటల్లో చాలా మంది అడుగుతూ ఉంటారు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
అండి. నాలుగు వందల యాభై రూపాయలండి. సూపర్గా ఉంటుంది ఐటమ్. తీసుకెళ్తే ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవార్లు పెడుతుంటారండి చీరలు, ఎంత బాగుంటాయి. అమ్మవారు వరాలు ఇస్తారు చీరలు పెట్టి కట్టుకుంటే.
బా
అంత చక్కటి చీరలు, బాగా పెట్టుబడికి కానీ చీరలు అమ్ముకోవడానికి కానీ మంచి లాభాలు వచ్చే ఐటమ్. నాలుగు వందల యాభై రూపాయలు చీరా జాకెట్.
నాలుగు యాభై.
ఐదు వందల యాభై రూపాయలు సాఫ్ట్ పట్టు, నెంబర్ వన్ క్వాలిటీ.
సాఫ్టీ పట్టు.
కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి, తర్వాత కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. సూపర్గా ఉన్న చీర.
వీటిలో ఎన్ని డిజైన్లు వస్తాయి మనకి?
దీనిలో వచ్చేసి నాలుగు డిజైన్స్ వస్తాయండి. మీకు రేటు మాత్రం అమ్ముకునే వాళ్ళకి ఐదు వందల యాభై రూపాయలు. హనుమాన్ హోల్సేల్ guntur.
ఐదు యాభై ప్యూర్ సాఫ్టీ పట్టు.
ప్యూర్ సాఫ్ట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్. చీర చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది చీర.
భలే ఉంది. అవును, కేవలం ఐదు యాభై.
ఐదు యాభై.
చాలా బాగుంది.
మార్కెట్ షాప్ నెంబర్ తొంభై.
గుంటూరు హనుమాన్ హోల్సేల్, వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ తొంభై అనమాట. మనకి కలర్స్ ఎన్ని వస్తాయి ప్రతి డిజైన్ కూడా? మనకి ఎనిమిది రంగులు వస్తాయి.
ఎనిమిది రంగులు వస్తాయండి. ఎనిమిది కూడా హైలైట్ అంటారండి. సేల్స్ అయితే బాగున్నాయండి.
ఓకే.
ఇది వచ్చి రిచ్ ఫీల్డ్ అంటారు. చాలా సేల్స్ బాగున్నాయండి.
Rich feel.
ఒక బ్యాగ్ వచ్చి వెయ్యి రూపాయలండి. ఒక బ్యాగ్ వచ్చి వెయ్యి రూపాయలు.
ఓకే, రెండు యాభై పడుతుంది.
నాలుగు చీరలు వస్తాయండి. నాలుగు కూడా వెయ్యి రూపాయలు ఇస్తాం.
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు నాలుగు తీసుకోవాలండి.
ఓకే, నాలుగు తీసుకోవాలి.
ఒకటి ఒకటి ఇవ్వమండి. బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు రేటు.
ఓకే, అవును, ఒక సెట్ అయినా తీసుకోవాలి.
చాలా సేల్స్ బాగుందండి. సేల్స్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. ప్రతి ఆడవాళ్ళు కొంటున్నారు.
Okay okay. Rich feel, Vishnu branded company. కేవలం మనకి థౌజండ్ రూపీస్కి ఫోర్ sarees.
జిమ్మిచ్చి sarees అండి. ఈ అందరూ కూడా షాప్ వాళ్ళు ఎనిమిది వందలు పెట్టారండి.
ఓకే, జిమ్మిచూ చీరలు
మేమైతే ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టామండి. వర్క్ బ్లౌజు ఏడు వందల పాతి రూపాయలు.
ఏడు పాతిక. మనకి కిందంతా కూడా సిల్వర్ లైన్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ హెవీ వర్క్. వీటిలో రంగులు ఉంటాయా?
ఐదు ఆరు కలర్స్ వస్తాయండి.
ఆరు కలర్స్ వస్తాయి.
ఆరు కూడా నెంబర్ వన్ కలర్స్.
కేవలం ఏడు వందల ఏడు వందల పాతిక రూపాయలు.
ఏడు వందల పాతి రూపాయలు. ఇది ఓన్లీ wholesale అమ్ముకునే వాళ్ళకి మాత్రమే రేటు.
అది కూడా హనుమాన్ wholesale వారి రేటు.
లైనింగ్ అండి.
హ్మ్.
ఇది మీటర్ వచ్చేసి ముప్పై రెండు రూపాయలు అండి. తాను తీసుకుంటే ముప్పై రెండు. విడిగా మీటర్ కావాలంటే ఐదు మీటర్లు కావాలని ఇస్తామండి.
హ్మ్.
ఒక మీటర్ అయితే ఇవ్వగానే ఐదు మీటర్లు కావాలంటే ఇస్తామండి.
ఓకే.
ఒక్క రూపాయి పెంచి తీసుకుంటామండి.
హ్మ్.
ముప్పై మూడు తీసుకుంటాం ఐదు మీటర్లు కావాలంటే.
హ్మ్.
తాను తాను తీసుకుంటే ముప్పై రెండు రూపాయలండి.
తాను తాను.
రంగులు కూడా అన్ని కలర్స్ వచ్చినాయండి.
హ్మ్.
చాలా బాగుంటుంది. Only hundred percent cotton lining, ముప్పై రెండు రూపాయలు మీటరు. ఈ రేటు కూడా వచ్చి అందరికీ ఇవ్వండి.
ఓకే.
ఒక టైలర్స్ కోసమే, టైలర్స్ వాళ్ళకి బాగా వ్యాపారం జరగాలి, మాకు వ్యాపారం ఇవ్వాలి, అందుకని వాళ్ళ కోసం పెట్టిన రేటు ఇది ముప్పై రెండు రూపాయలు.
టైలర్స్‌కి. wholesale వాళ్ళకి. హ్మ్. ఓకే. ఓకే. ముప్పై రెండు రూపాయలు. ఓకే.
తర్వాత మా దగ్గర కుట్టిన లంగాలు ఉంటాయండి.
కుట్టిన లంగాలు.
జిగ్జాగ్ చేసి లంగాలు వస్తాయి.
హ్మ్.
కుట్టిన లంగాలు బిగ్ సైజ్ వస్తాయండి. బిగ్ సైజ్ వస్తాయి. తర్వాత డబల్ ఎక్స్ఎల్ వస్తుంది.
హ్మ్.
డబల్ ఎక్స్ఎల్ అయితే మీకు ఎయిటీ ఎయిట్కి ఇస్తామండి.
Double X L eighty eight rupees.
తర్వాత ఇవి అయితే వన్ టెన్కి ఇస్తామండి.
హ్మ్.
ఇది వచ్చేసి జుంబో సైజ్ అంట, జుంబో సైజ్ అండి ఇది.
హ్మ్.
దీనికి కూడా జిగ్ జాగ్ చేసి వస్తుంది, బాగా వస్తుంది, జిగ్ జాగ్ చేసి వస్తుంది.
ఓకే. హ్మ్.
తర్వాత క్వాలిటీ కూడా నెంబర్ వన్ పాపులర్ క్వాలిటీ, నూట పది రూపాయలండి.
ఎంత పడుతుంది రేటు? నూట పది.
తర్వాత డబల్ ఎక్స్ సైజ్ ఉన్నాయండి.
హ్మ్.
డబల్ ఎక్స్ సైజులో కూడా జిగ్ జాగ్ చేసి వస్తుంది.
హ్మ్.
తర్వాత నాడా కూడా వస్తుందండి, ఎనభై ఎనిమిది రూపాయలు,
నాడా వస్తుంది. ఎనభై ఎనిమిది రూపాయలు ఒకటి, నూట పది ఒకటి.
నూట పది రూపాయలు ఒకటి.
హ్మ్.
తర్వాత ఫాల్స్ ఉన్నాయండి మా దగ్గర, పది రూపాయలు ఫాల్స్ అండి.
హ్మ్. ఓకే.
అన్ని రంగులు వచ్చిన బేలు వచ్చిందండి, మొన్న కూడా లేవు, ఇప్పుడు వచ్చిన బేలు.
హ్మ్. ఓకే.
తర్వాత డిజైన్ జాకెట్ ముక్కలు ఉన్నాయండి, కలంకార ముక్కలు.
హ్మ్. కలంకారీ ముక్కలు.
ఇదిగోండి జాకెట్ ముక్కలు ఉన్నాయి, మీటర్ ముక్కలు ఉన్నాయి.
జాకెట్ ముక్కలు. హ్మ్.
తర్వాత రూపీ ముక్కలు ఉన్నాయండి, ఎనభై సెంటీమీటర్ల జాకెట్ ముక్కలు రూపీ ముక్కలు ఉన్నాయి.
రూబీ ముక్కలు. అన్ని రకాలు. హ్మ్.
తర్వాత మీటర్ ముక్కలు రూపీ ముక్కలు ఉన్నాయి.
హ్మ్.
మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి.
హ్మ్.
మీరు ఒకసారి హనుమాన్ wholesale Guntur Vaishnavi market shop number తొంభైకి ఒకసారి రండి.
హ్మ్.
మీరు కొనొద్దు, ఐటెం చూడండి, మీకు బాగుంది అనుకుంటేనే కొనండి.
షాప్ నెంబర్ తొంభై, హనుమాన్ wholesale. హ్మ్.
అంత నెంబర్ వన్ ఐటమ్ ఇచ్చే shop Hanuman wholesale Vaishnavi market shop number తొంభై.
హ్మ్. హ్మ్. Okay uncle.
మీరు వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటామండి.
Okay uncle. Bye.
Bye.